కృష్ణాజిల్లా అవనిగడ్డలో TDP మండల అధ్యక్షులు చిట్టిబాబు ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ పాల్గొన్నారు. కృష్ణా జిల్లాకు వంగవీటి మోహన్ రంగా పేరు పెట్టాలని కోరుతూ బుద్ధప్రసాద్కు ఉభయ తెలుగు రాష్ట్రాల రాధారంగ మిత్రమండలి అధ్యక్షులు Bullet Dharma Rao వినతిపత్రం సమర్పించారు.
ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ధన్యవాదాలు సార్. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈనాటి ముఖ్య అతిథులు గౌరవనీయులు పెద్దలు అవనిగడ్డ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభాధ్యక్షులు రహదారుల గురించి మన పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. ఆయన కొంత నిధులు ఇస్తానని చెప్పారు. ఆ రకంగా ఈ ఏడాది పంచాయతీరాజ్ నిధులు సంబంధించినంత వరకు అన్ని రహదారులు కూడా మళ్ళా పూర్వ వైభవం తెచ్చే ప్రయత్నం చేస్తానని చెప్పని మనం చేస్తున్నాం. ఇకపోతే ఆర్ఎన్బికి సంబంధించినంత వరకు సమస్య ఉంది. ప్రస్తుతం ఏదో గోతులు పూడ్చే ప్రయత్నం చేస్తున్నారు, కానీ దానికి కూడా ఎక్కడి నుంచి నిధులు తేవాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తున్నారు. వాళ్ళు ఆలోచించకుండా ఏం లేరు. డబ్బు ఉంటే ఉంది, అన్ని టకటకా అయిపోయి ఉండే. వాళ్ళు డబ్బు లేదు, డబ్బు ఎక్కడి నుంచి నాయకులందరూ కూడా ఇక్కడ కలుసుకోవటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి రాక్షస పాలన నుండి ప్రజల్ని విముక్తి చేయటానికి ఈ కూటమిని ఏర్పాటు చేసిన ఘనత మాత్రం పవన్ కళ్యాణ్ గారికి దక్కిద్దని చెప్పి మాత్రం మీ అందరికీ మనం చేస్తున్నాం. చంద్రబాబు గారిని అరెస్ట్ చేసి అక్రమంగా జైల్లో పెట్టినప్పుడు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి అక్కడ బేషరతుగా
కార్తీక వన సమారాధనలో భాగంగా ఈరోజు అవనిగడ్డ నియోజకవర్గ కూటమి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ వన సమారాధనలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి మన ప్రీతమ నాయకులు మండలి బుద్ధప్రసాద్ గారు, కనపర్తి శ్రీనివాసరావు గారు, ఇంకా పెద్దలు ఎంతోమంది కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి గత ఎలక్షన్కు ముందు ఎవరి స్థాయిలో వాళ్ళు ఎన్ని రకాల ఇబ్బందులు పడింది, ఎన్ని రకాల అవమానాలు పడింది చూసాం. మరి మొన్న ఎలక్షన్లో మొన్న అందరూ కూడా కూటమి గెలవాలి, కూటమి రావాలని ఏకకంఠంతో.
రాజకీయంగా ఒక సంచలన మార్పులు జరగబోతున్నాయి. మన ఆరాధ్య దైవం అయిన వంగవీటి మోహన రంగా గారి కుమార్తె ఆశాదేవి, ఆశా కుమారి, ఆశా ఆశా కిరణ్ అంటారు. మేము చిన్నప్పటి నుంచి కూడా చిన్నపిల్లే మాకు ఆశా ఆశ అని పిలుస్తాము, బాబాయ్ బాబాయ్ అని పిలుస్తూ ఉంటారు మమ్మల్ని. అలాంటి ఆశ రోజున రంగప్రవేశం చేయటం మేము రాధారంగ మిత్రులను స్వాగతిస్తాము. అన్ని కులాలు మతాలు అందరినీ కలుపుకుని ఆశాకి మేము సపోర్ట్గా ఉంటాం. అలాగే రాధాబాబు కూడా తెలుగుదేశంలో ఉన్నారు, ఆయనకి సపోర్ట్ ఇస్తాం. రాధా ఈ ఆశా ఆశా కిరణ్ కూడా మేము సపోర్ట్ ఇస్తూ ఇద్దరు కలయికలతో రంగా గారి ఆశయాలను పేద ప్రజల్లో తీసుకెళ్తూ ముందుకెళ్తూ అన్ని కులాలు కలుపుకుని మేము రాధారంగ మిత్రమండలిని అందరికీ సపోర్ట్గా ఉంటూ వీరికి అండగా ఉంటామని తెలియజేస్తున్నాం. ఈ రోజున అవనిగడ్డలో కూటమి తరపున వనభోజనాలు ఏర్పాటు చేసిన మా సోదర సమానులు అత్యంత ఆప్తుడు యాసం చిట్టిబాబుకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించారు. అందులో భాగంగా ఈ యొక్క స్టేజీ మీదే మన ఆరాధ్య దైవం కీర్తి చేసిన వంగవీటి మోహన్ రంగా గారి పేరు కృష్ణా జిల్లాకు పెట్టాలని జనసేన పార్టీ శాసనసభ్యులైన గౌరవనీయులు శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారికి స్టేజీ సముఖంగా వినతిపత్రం అందించాం. వారు తప్పకుండా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి జనసేన పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నాను కాబట్టి తప్పకుండా.
అవనిగడ్డ నియోజకవర్గం కూటమి కుటుంబ సభ్యులు అందరూ ఈ అన్న సమారాధన ఉత్సవానికి ఇచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని అందరూ దేవుడి కార్యక్రమం, కూటమి కార్యక్రమం అయినా ఎన్ని పనులున్నా చూసుకుని ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన నియోజకవర్గం ప్రజలందరికీ కూడా, వచ్చిన వాళ్ళకి రాని వాళ్ళకి కూడా మా శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఉంటుంది. ఈ విషయాల్లో కొంచెం మీరు రైతాంగానికి దగ్గరగా ఉండండి, రైతాంగంతో మమేకం అవ్వండి, రైతాంగాన్ని న్యాయం చేసే ప్రయత్నం చేయండి. అలా చేస్తే ఏమైందంటే తద్వారా మీరు బలపడతారు, పార్టీ బలపడుతుంది. అలా కాకుండా మనం సానుకూలమైన దృక్పథం లేకుండా కొంచెం ప్రతికూలమైన దృక్పథంతో మనం ఉంటే మాత్రం అలాంటి ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారా పార్టీ బలహీనపడే పరిస్థితి వస్తుంది. తప్పనిసరిగా అలాంటి వారిని పక్కన పెట్టాల్సిన పరిస్థితి కూడా మాకు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం. నేను ఎప్పుడు కూడా ప్రతికూల భావాలకు నేను అనుకూలం కాదు. నేను సామాన్యంగా ఎక్కువతో మాట్లాడకపోవటానికి కారణం అంటే మాట్లాడితే ఎవడ మీద చాడీలు చెబుతూ ఉంటారు. గాంధీ గారు ఒకటి చెప్పాడు, పితృలు వినకు విన్నా అవును అనుకని చెప్పి. ఎవడి మీద ఒకటి చెబుతారు, చెబితే అంటే నేను తల విప్పాను అనుకోండి, మళ్ళీ వెంటనే చెబుతారు బుద్ధప్రసాద్ తల విప్పాయండి మీ గురించి అని చెప్పి. అందుకే నేను ఎక్కువగా మాట్లాడకపోవడానికి కారణం ఏంటంటే అదే, మంచి కోసం ఎవరు వచ్చినా మాట్లాడతాను, కానీ సహజంగా ఏంటంటే కాసేపు కూర్చోనంటే ఆడి మీద వీడి మీద ఇవే చెప్పుకునే పరిస్థితి తప్ప వేరే కాదు. అయితే దురదృష్టం నాకు బాధ ఏంటంటే దివసంలో అన్ని రాజకీయ పార్టీలకి నాయకత్వం వహించింది అవనిగడ్డ నియోజకవర్గం, అది గుర్తుపెట్టుకోండి మీరు. భారత కమ్యూనిస్ట్ పార్టీకి కానివ్వండి, రెండు భారతీయ కమ్యూనిస్ట్ పార్టీలు రెండు పార్టీలు కానీ సిపిఐ కానీ సిపిఎం కానీ జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కాకుండా కేంద్ర స్థాయిలో చంద్రరాజేశ్వర లాంటి వాళ్ళు కూడా నాయకత్వం వహించారు. అలాగే కాంగ్రెస్ పార్టీలో మా నాన్న కానివ్వండి,